ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం.
టీడీపీ JanaSena, JanaSena TDP alliance గురించి దయచేసి ఎవరన్నా సరే వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళు వైసీపీకి అమ్ముడుపోయారని నేను అంటానని చెప్పి మొన్న ఈ మధ్యన ప్రైవేట్ మీటింగ్లో ఒకటి చెప్పాను. ఎందుకంటే ప్రజలు కోరుకుంటా ఉన్నారు, నేను కోరుకుంది కాదు ఇది. మన కోసం మద్దతుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఇంటిలో నుంచి పోలింగ్ బూత్ దాకా తీసుకొచ్చే వరకు ప్రతి నాయకులు మనందరం సమిష్టిగా పనిచేద్దాం. ఆ ఎలక్షనీరింగ్ పనిచేయకుండా నా చుట్టూ తిరిగి నాకు జేజేలు కొడితే అవి నేను నమ్మను. ప్రజల కోసం పనిచేద్దాం. ఎందుకంటే నేను ఓటమి నుంచి తీసుకు వచ్చిన వాడిని, నేను 2008 నుంచి దెబ్బలు తింటూ వచ్చిన వాడిని. నాకు జేజేలు కొడితే నేను ఆనందించేవాడిని కదా. ప్రజల్ని నిలబెడితే ఆ రోజు జేజేలు కొట్టినప్పుడు నేను ఆనందిస్తాను. ప్రతి ఓటర్ని, JanaSena టీడీపీ కోసం నిలబడ్డ ప్రతి ఓటర్ని, ప్రతి ఒక్కరిని వారి ఇంటిలో నుంచి పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చి సగౌరవంగా తీసుకొచ్చి సగౌరవంగా పంపించే బాధ్యత తీసుకున్న రోజున, ఆ రోజున మనం విజయ గర్వంతో JanaSena తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో చూడబోతుంది.
నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు.
Anna canteen, Anna canteen, Anna canteen, Anna canteen, Kuppam Anna canteen, Nara Chandrababu Naidu గారి క్యాంటీన్. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మే మన నిజమైన దేవుడు నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంటీన్. ఈరోజు కుప్పం అన్నా క్యాంటీన్ 558వ రోజు, 558వ రోజు 15/12/2023వ తారీఖున అబ్దుల్ నాసర్ సన్నాత్ ఆల్ రషీద్ గారు కువైట్ దేశం ముందు మన JanaSena గల్ఫ్ జాతీయ కన్వీనర్ బాణావతి రామచంద్ర నాయక్ గారి చైర్మన్. ఆయన చనిపోతే మరవలేని మన నాయక్ కృతజ్ఞతగా 4వ వర్ధంతి వేడుకలు కుప్పం అన్నా క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించి అటు పేదల పట్ల సానుభూతి, ఇటు తన చైర్మన్ అబ్దుల్లా నాసర్ సన్నాత్ ఆల్ రషీద్ గారి ఆత్మ శాంతించాలని ఆ దేవదేవుణ్ణి కోరుతూ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు రామచంద్ర నాయక్ గారికి కుప్పం అన్నా క్యాంటీన్ వారి తరపున ధన్యవాదాలు తెలుపుతూ, చాలామంది పుణ్యం కలగాలని, మంచి జరగాలని దానాలు చేస్తూ ఉంటారు. ఏ దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా కూడా తీసుకునే వారికి ఇంకా కావాలని అనిపిస్తుందే తప్ప ఇక వద్దు అని అనడం ఒక అన్నదానంలోనే ఉన్న గొప్ప సంతృప్తి, ఆనందం, ఆహ్లాదం, ఆరోగ్యం, అభిమానం, అన్నం పెట్టిన వారిని ఆశీర్వదించడం లాంటివి ఉంటుందని బాణావతి రామచంద్ర నాయక్ గారు ఆయన యొక్క విశ్వాసం. ఒక పూట ఎవరికైనా భోజనం పెడితే చాలా చక్కటి ఫలితం ఉంటుంది. అందుకే అన్నదానం అన్ని దానాల కంటే కూడా చాలా గొప్పది. అందుకే బాణావతి రామచంద్ర నాయక్ గారు ఏ కార్యం లేకపోయినా అన్నదానం చేయాలని అనే మంచి ఉద్దేశంతో కువైట్ దేశంలో వాళ్ళ చైర్మన్ అబ్దుల్ నాసర్ సన్నాత్ ఆల్ రషీద్ గారి 4వ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఈ యొక్క నివాళులు అర్పించాలని మన JanaSena గల్ఫ్ జాతీయ కన్వీనర్ గౌరవనీయులు బాణావతి రామచంద్ర నాయక్ గారు ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కాబట్టి కడుపు నిండుకు తినండా, మనసు నిండుకు వాళ్ళ కుటుంబం నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగ భాగ్యాలతో సుఖ సంతోషాలతో దీర్ఘాయుష్గా బాగుండాల దేవుడా నా దేవుని మొక్కండప, ఆ అల్లా దేవుని మొక్కండా, ఆ యేసు ప్రభువుని మొక్కండా, ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కండా. దయచేసి మనకు అన్నం పెట్టిన వాళ్ళు బాగుండాలని ఆ ముక్కోటి దేవతల్ని మొక్కండప్ప. దయచేసి లైన్లో రావాలా, లైన్లో రావాలా, లైన్లో రావాలా.
నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు, పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు.